Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss లక్కమాంబ Part twenty. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఫోన్ తీసి పక్కన పడేసి స్నానానికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి బయటికి వచ్చింది లక్కీ. ఏంటి లక్కీ, ఈ టెన్ డేస్ ఎలా గడిచాయి నీకు అని అడిగారు లక్కీ ఫ్రెండ్స్. చాలా బాగా గడిచాయి అంది లక్కీ కోపంగా. తను కోపంగా ఉందని ఆమె ఫేస్ చూస్తేనే తెలుస్తుంది వాళ్ళకి. ఇంతకీ ఇవాళ కాలేజ్కి రావట్లేదంట, నీ ఫియాన్సీ వస్తున్నాడంట, మాకు పరిచయం చేయొచ్చు కదా అంది లక్కీని నందిని. వాడు నా ఫియాన్సీ కాదు, వాడిని రాక్షసులు పిసికేయ, దీనికి ఎలా చెప్పాలి నా బాధ అని మనసులో అనుకుంటూ, అమ్మో చెప్పుకుంటే వీళ్ళ కళ్ళల్లో లోకువైపోతాను అనుకుని లక్కీ వెంటనే రెడీ అయ్యి నాకు అర్జెంటు పని ఉంది, మళ్ళీ కలుస్తాను అంటూ బయటికి వెళ్ళిపోయింది లక్కీ. ఎర్లీ మార్నింగ్ సెవెన్ థర్టీకి అర్జెంటు పనా, ఏంటబ్బా అది అని ఆలోచిస్తూ ఉండిపోయారు లక్కీ ఫ్రెండ్స్. ఆధార్ కార్డు జిరాక్సులు ఇస్తూ, నిజంగా మనం అనుకున్నంత త్వరగా అయిపోతుందా ఈ పని అని ఉజ్వల్ని అడుగుతుంది లక్కీ. అఫ్ కోర్స్ లక్కీ, ఒకవేళ నీకు డౌట్గా ఉంటే నేను మీ ఇంటికి వచ్చి నీ చెయ్యి నా చేతికి అందించమని మీ నాన్నగారితో మాట్లాడతాను అన్నాడు బ్లేడ్ ఉమా. అంత పని చెయ్యకురా బాబు, అప్పుడు అసలుకే ఎసురు వచ్చి నా చెయ్యి నీకు అందించడం కాదు, అది అటుంచి నిన్ను కందిపోయేలా కొడతారు. నేను వేరే వాడిని సెట్ చేసుకున్నానని మా నాన్నగారికి తెలిస్తే నన్ను రూమ్లో బంధించేస్తాడు, అదే రూమ్లో ఆ బండోడికిచ్చి పెళ్లి కూడా చేసేస్తాడు అని లక్కీ ఆలోచిస్తూ, వద్దు, మా నాన్నగారు కులాంతర వివాహాన్ని యాక్సెప్ట్ చెయ్యరు అని చాలా ఫాస్ట్గా చెప్తుంది లక్కీ. ఈ కాలంలో కూడా కులాలు అవన్నీ ఉన్నాయా అని అడుగుతాడు ఉమా అమాయకంగా ఫేస్ పెట్టుకొని. ఉన్నాయి కాబట్టే కదా మన పేరు పక్కన యాదవ్ అనో రెడ్డి అనో గౌడ్ అనో పెట్టుకుంటున్నాం అంటుంది లక్కీ. దాంతో నోరు మూసుకుంటాడు బ్లేడ్ ఉమా. షాపింగ్ మాల్లో మీరు ఇక్కడే ఉండండి, నేను ఇది ట్రయల్ చేసుకుని వస్తాను అంటూ ట్రయల్ రూమ్ లోకి వెళ్తుంది లక్కీ. అలాగే లక్కీ అంటూ పల్లి కిలిస్తూ వెనకాలే వెళ్తాడు గోవర్ధనం. తనకి చిరాకు వస్తుంది. రెండు గంటల నుంచి ఏది సెలెక్ట్ చెయ్యడు, చెయ్యనివ్వడు దరిద్రుడు. వీని నేను రెండు గంటల భరించలేను, అలాంటిది జీవితాంతం ఎలా భరించాలి అని తిట్టుకుంటూ ట్రయల్ రూమ్ లోకి వెళ్తుంది లక్కీ. వాడు బయటే నిలబడ్డాడు. ఇంకా అక్కడి నుంచి ఎలా తప్పించుకోవాలిరా దేవుడా అని ఆ సారీ పట్టుకొని అలాగే లోపల కూర్చుండిపోతుంది లక్కీ. ఐదు నిమిషాలు పది నిమిషాలు లక్కీ బయటికి రాకపోవడంతో గోవర్ధనం బయట వేరే ఆడవాళ్ళని చూస్తూ చూస్తూ వెకిలి వేషాలు వేస్తున్నాడు.
ఇక తప్పదు అని డోర్ ఓపెన్ చేయగానే గోవర్ధనం వీపు కనిపించింది. వాడు అటు తిరిగి ఉండడంతో హ్యాపీగా ఇదే మంచి ఛాన్స్ అనుకుని శారీ అక్కడే పడేసి లక్కీ పారిపోవడం, ఒక మిడిల్ క్లాస్ ఏజ్ లేడీ అదే రూంలోకి వెళ్ళడం వెంట వెంటనే జరిగిపోయాయి. లక్కీ ఎంతకి బయటికి రాకపోవడంతో అరగంట తర్వాత విసుగొచ్చిన గోవర్ధనం ఇంకొక ఐదు నిమిషాలు చూసి వెళ్ళి డోర్ కొట్టి ఇంకా ఎంతసేపు అంటాడు సిగ్గుపడుతూ. కాసేపటికి ఒక ఆవిడ బయటికి వచ్చి ఏంటి అని అడుగుతుంది చిరాకుగా చూస్తూ గోవర్ధనంని. ఆమె హైట్ పర్సనాలిటీ బాగా ఉండడంతో గోవర్ధనానికి కొంచెం భయంగా అనిపించి వెనక్కి రెండు అడుగులు వేసి, అయ్యో మీరున్నారా, ఇంకెవరూ లేరా లోపల అని అడిగాడు అమాయకంగా. ఏంట్రా అప్పటి నుంచి చూస్తున్నాను, ఆడవాళ్ళని తినేసేలా చూస్తున్నావు, పైగా ట్రయల్ రూమ్ లో డోర్ కొట్టిందే కాక లోపల ఎవరున్నారని డబల్ మీనింగ్ డైలాగ్ మాట్లాడుతున్నావు అంటూ చెంప చెల్లుమనిపిస్తుంది. ఏంటి నన్ను కొడుతున్నారు, నేనెవరో తెలుసా, వెయ్యి ఎకరాల ఆసామిని అంటాడు గోవర్ధనం తన ధోరణిలో. నువ్వు ఏ సామివైతే నాకేంటిరా, నేనెవరో తెలుసా, లేడీ హెడ్ కానిస్టేబుల్ జగదంబని, పదరా స్టేషన్ కి అంటూ గోవర్ధనం కాలర్ పట్టుకొని లాక్కుపోయింది ఈజీగా. తల్లి లక్కమాంబ ఎక్కడున్నావు, అక్కడ అల్లుడు గారు నిన్ను వెతుకుతున్నాడు అని ఫోన్ చేశాడు గురునాథం. నాన్నగారండి, నేను షాపింగ్ మాల్లోనే ఉన్నాను, ఆయన ఎక్కడున్నారో నాకు కనిపించడం లేదు నాన్నగారు అంటుంది లక్కీ. అదేంటి అడుగుతాడు గురునాథం. మీరు మీరు చెప్పారు కదా ఆయనకి నాలుగడుగుల దూరంలో ఉండాలని, నేను అదే మెయింటెనెన్స్ చేస్తున్నాను, కానీ ఆయన మాత్రం ప్రతి రెండు సెకండ్లకి ఒకసారి రెండు అడుగులు నా దగ్గరికి వేస్తున్నాడు. దాంతో నేను నాలుగు అడుగులు వెనక్కి వేస్తూ ఆయన రెండు అడుగులు, నేను నాలుగు అడుగులు, మళ్ళీ ఆయన రెండు అడుగులు, నేను నాలుగు అడుగులు, ఇలా వేస్తూ వేస్తూ షాపింగ్ మాల్ బయటికి వచ్చేశాను. తీరా చూసుకుంటే నాన్నగారు నేను రోడ్డు మీద ఉన్నాను. తలెత్తి చూస్తే ఆయన కూడా కనిపించలేదు. ఇక నేను మళ్ళీ వెతుకుతూ మాల్లోకి వచ్చేశాను. కానీ ఆయన ఎక్కడున్నారో తెలియదండి నాన్నగారు అంటుంది అమాయకంగా లక్కీ. అయ్యో నా అమాయకపు కూతురా, నిన్ను మరీ ఇంత పద్ధతిగా పెంచానా అమ్మా అంటూ ఒక పక్క ఆశ్చర్యపోతూనే మరొక మా పక్క మీసం మెలేస్తూ, పర్వాలేదు అల్లుడి గారికి ఫోన్ చేస్తాను, నువ్వు ఏదైనా నలుగురిని ఆకర్షించే ఒక గుర్తు చెప్పు అన్నాడు. ల్యాండ్ మార్క్ అన్నమాట. అక్కడ నుంచి కదలకుండా అక్కడే ఉండు, అదే గుర్తు చెప్పి నేను అల్లుడు గారిని అక్కడికే పంపిస్తాను అన్నాడు గురునాథం. అలాగా నాన్నగారు? అలాగే నాన్నగారు, ఎంతైనా మీరు చాలా తెలివైన వారు అంటూ నా పక్కన ఒక పెద్ద పిల్లర్ పైన పెద్ద గడియారం ఉంది. ప్రతి గంటకొకసారి గంట కొడుతుంది. దాని శబ్దం ఒక కిలోమీటర్ వరకు వినిపిస్తుంది నాన్నగారు. నేనొక్కదాన్నే అక్కడ నిలబడ్డాను. ఆయన్ని రమ్మనండి త్వరగా, నాకు భయం వేస్తుంది నాన్నగారు ఒంటరిగా ఉండాలంటే అంటుంది లక్కీ. అలాగే తల్లి, మంచి గుర్తు చెప్పావు. ఇప్పుడే అల్లుడి గారికి ఫోన్ చేసి చెప్తాను అంటూ కాల్ కట్ చేశాడు గురునాథం. ఆ లక్కీ చెప్పింది అబిడ్స్ లోని పెద్ద గడియారం గుర్తు. తనున్నది జూబ్లీ హిల్స్ కెఫేలో. ఇక ఆ బండోడు వెతుకుతూ ఉంటాడు నన్ను అని హ్యాపీ ఫీల్ అవుతుంది లక్కీ. ఫోన్ మాట్లాడడానికి బయటికి వెళ్ళిన బ్లేడ్ ఉమా వచ్చి, దేవత ఎల్లుండే మన పెళ్లి అంటాడు. అయితే రిజిస్ట్రేషన్ అన్ని పనులు పూర్తయ్యాయా మెరుస్తున్న కళ్ళతో అడుగుతుంది లక్కీ. మరి ఈ ఉజ్వల్ అంటే ఏమనుకున్నావు, వెంటనే మనం పెళ్లి షాపింగ్ చెయ్యాలి అంటాడు ఉమా. షాపింగ్ అనగానే బండోడు గుర్తుకొచ్చాడు లక్కీకి. అమ్మో మళ్ళీ వీడు కూడా షాపింగ్ అంటున్నాడు, వద్దు విని భయపెట్టాలి లేదా నేను భయపడ్డట్టు యాక్టింగ్ చేయాలి అనుకుంటూ, షాపింగ్ వద్దు ఏమీ వద్దు, షాపింగ్ చేస్తూ నేను నీతో ఎవరికైనా కనిపిస్తే మా నాన్నగారికి తెలిసి ఆ క్షణమే వచ్చి నన్ను తనతో తీసుకెళ్లిపోతాడు. అసలే హైదరాబాద్లో మాకు చుట్టాలు ఎక్కువ అంది లక్కీ. అబ్బా ఇదేదో బాగుంది, లేకపోతే మార్వాడి సేటు దగ్గర వెళ్ళి యాభై వేలు అప్పు చేయాల్సి వచ్చేది, పెద్ద ముప్పే తప్పింది. అసలే ఈ మధ్య బిజినెస్ సరిగ్గా లేదు. ఒకసారి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఆ శౌర్యకి బావని అని జనాలకి తెలిస్తే నేను మామూళ్ళకి వెళ్ళడం కాదు, నేను కూర్చున్న చోటుకే మామూళ్ళు నడుచుకుంటూ వస్తాయి అని ఊహించుకుంటూ, ఏంటి దేవత మన పెళ్లి మరీ హంగామా లేకుండా సింపుల్గా అయిపోతుందా? నేనైతే మన ప్రీ వెడ్డింగ్ షూట్ రకరకాల పోజులతో వీడియోస్ అండ్ ఫొటోస్, అబ్బా పైగా మన పెళ్లి ఉదయ్పూర్ ప్యాలెస్ లో ప్లాన్ చేశాను. కనీసం మన పెళ్లి ఫలక్నుమా ప్యాలెస్ లో కూడా అవ్వట్లేదు అని ఫీల్ అవుతాడు ఉమా. వీడికి బాగానే డ్రీమ్స్ ఉన్నాయి, ఒక్కసారి నాతో పెళ్ళైతే చెప్తా వీడి పని. యదవ చాలా ఊహించుకుంటున్నాడు. వీడికి నేను సూట్ అవుతానా? మహేష్ బాబు లాంటి వాణ్ణి కాకపోయినా కనీసం విజయ్ దేవరకొండ లాంటి వాడితో ఊహించుకున్నాను నా పెళ్లి. అసలే నాకు చాలా డ్రీమ్స్ ఉన్నాయి. తాళి కట్టించుకోవడం ఇష్టం లేకనే కదా రిజిస్ట్రేషన్ మ్యారేజ్ చేసుకుంటున్నాను. ఒక సంతకం పెడితే పెళ్లి, మరొక సంతకం పెడితే విడాకులు. హహహ లక్కీ నువ్వు సూపర్ హే.
నేను వీణ్ణి పెళ్లి చేసుకున్నానని నాన్నగారికి తెలిస్తే ఫస్ట్ గొడవ అవుతుంది. ఆ తర్వాత నా పైన మా నాన్నగారి పెత్తనం తగ్గుతుంది. ఒకప్పుడు మా అత్తకి తనకి ఏ సంబంధం లేదు అని చెప్పినట్లుగా నాకు కూడా మా నాన్నగారు నీకు నాకు సంబంధం లేదు పో అంటాడు. అప్పుడేం చక్కా వీడికి విడాకులిచ్చి నాకు నచ్చిన వాళ్ళని చేసుకుంటాను. అది కూడా లవ్ మ్యారేజ్. ఎంత అందంగా ఉన్నాను నేను, లవ్ మ్యారేజ్ చేసుకోలేదంటే కూడా అందరూ నవ్విపోతారు. బార్బీడాల్ లాంటి నాకు బెలూన్లు అమ్ముకునేవాడిలా ఉన్న వీడికి సూట్ అవుతానా? అయినా ఇప్పుడే వీడిని చీప్గా చూడకూడదు, వీడితో నాకు చాలా పనుంది అని ఉజ్వల్ అంటుంది లక్కీ రాగం తీస్తూ. ఆ మాట వినగానే వెనక్కి చూస్తాడు. ఎవరిని పిలుస్తున్నావు దేవత అని ఉమా. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.